శ్రీమన్మహాభారతము 391వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవాదులందరూ శ్రీకృష్ణ భగవానుడిని సాగనంపుతూ ఉన్నారు. కృష్ణ భగవానుడి యొక్క రథము అదృశ్యమయ్యేంత వరకు పాండవులు కృష్ణ భగవానుడిని దర్శనము చేసుకుంటూనే ఉన్నారు. వారి మనస్సులు కూడా కృష్ణ భగవానుడితోనే వెళ్ళిపోయాయి. ఇక ఆ తర్వాత ధర్మరాజు తన సోదరులందరితోని వెనక్కి వెళ్ళిపోయాడు. భగవానుడు కూడా ద్వారకను చేరుకున్నాడు. ఇక ఖాండవ ప్రస్థములో పాండవులందరూ ద్రౌపదీదేవితోని ఆనందముగా గడుపుతూ ఉన్నారు. ఇక్కడ కేశవుడు, కేశవోపి ముదాయుక్త ప్రవివేశ పురోత్తమం పూజ్యమానో యదుశ్రేష్ఠైః ఉగ్రసేనముఖైస్తథా. ద్వారకలో కేశవుడు సంతోషముగా ఉగ్రసేనుడు మొదలగు యాదవ శ్రేష్ఠులందరితో సహా సంతోషంగా గడుపుతూ ఉన్నాడు. వారందరూ కృష్ణ భగవానుడిని సమ్మానిస్తూ ఉన్నారు. కమలనయనుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఉగ్రసేన మహారాజుకు, తండ్రి అయినటువంటి వసుదేవుడికి, తల్లికి నమస్కరించాడు. ఆ తర్వాత జనార్దనుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ప్రద్యుమ్నుడిని, సాంబుడిని, నిషఠుని, చారుదేష్ణుని, గదుని, అనిరుద్ధుడిని, భానుడిని వీరందరినీ స్నేహపూర్వకముగా ఆలింగనం చేసుకొని తర్వాత తన పెద్దల అనుమతిని పొంది రుక్మిణీ భవనానికి వెళ్ళాడు. అక్కడ ఇక ఖాండవ ప్రస్థములో మయుడు ధర్మరాజు కోసమని శాస్త్రోక్తముగా సకల రత్నాలతో ప్రకాశించేటటువంటి సభాభవనాన్ని తయారు చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాడు.
ఓ జనమేజయ, అయితే మయుడు విజయుడైనటువంటి అర్జునుడితోని ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ భారత, ఓ అర్జున, నేను ఒక ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ వస్తా. ఓ ధనంజయ, నేను మీకోసం మూడు లోకాలలో ప్రసిద్ధికెక్కేటట్టుగా ఒక సభను నిర్మిస్తాను. అది సర్వ ప్రాణికోటికంతటికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంత గొప్పగా నిర్మాణం చేస్తాను. మీకందరికీ చాలా సంతోషాన్ని కలిగించేటట్టుగా సభాభవనాన్ని నిర్మాణము చేస్తాను. ఓ ధనంజయ, పూర్వకాలములో రాక్షసులు కైలాస పర్వతానికి ఉత్తర దిశలో ఉన్నటువంటి మైనాక పర్వతం పైన యజ్ఞం చేయాలి అని అనుకున్నారు. ఆ సమయములో నేను విచిత్రమైనటువంటి అందమైనటువంటి మణిమయ భాండాన్ని తయారు చేశాను. దాన్ని బిందు సరస్సు సమీపములో సత్యసంధుడైనటువంటి వృషపర్వ మహారాజు యొక్క సభలో ఉంచాను. ఓ అర్జున, ఆ భాండము ఇప్పటి వరకు అక్కడ ఉన్నట్లయితే దానిని తీసుకొని వస్తాను. దానితో ధర్మరాజుకు కీర్తిని కలిగించే విధంగా ఒక అద్భుతమైనటువంటి సభా మండపాన్ని నిర్మాణము చేస్తాను. సకల రత్నాలతో అలంకరింపబడి విచిత్రముగా మనస్సుకి ఆనందాన్ని కలిగించేటట్టుగా ఒక భయంకరమైనటువంటి గద కూడా ఒకటి ఆ బిందు సరోవరములో ఉంటుంది. వృషపర్వ మహారాజు యుద్ధములో శత్రు సంహారము చేసిన తర్వాత ఆ గదను ఆ బిందు సరోవరములో ఉంచాడు. అది చాలా బరువైనది, దృఢమైనది కూడా. నీ గాండీవములాగానే ఆ గద కూడా ఒక్కటే, ఆ గద ఒక్కటే 1,00,000 గదలతో సమానముగా ఉండి శత్రు సంహారం చేయగలిగినటువంటి గద. ఆ గద అనురూపాచ భీమస్య గాండీవం భవతో యథా. ఆ గద భీమసేనునికి తగినటువంటి గద. నీకు గాండీవము ఎట్లాగో భీమసేనునికి ఆ గద అంత గొప్పగా ఉంటుంది అంటూ మయుడు అర్జునుడితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.